శ్రీ సమర్థ సద్గురు దర్బారు సాయి నాథాయ నమః. దైవం మానుష రూపేణ అధ్యాయము నాలుగు. సర్వవ్యాపకుడు. కారుణ్య కారుణ్యమూర్తి అయిన శ్రీ స్వామివారు తమను నమ్ముకున్న భక్తులు ఎచ్చట ఉండి ఏ సమయంలో స్మరించినను వెంటనే వారిని చిత్రమైన రీతులలో ఆదుకుంటారు. ఈ అధ్యాయంలో స్వామివారిని తమ భక్తులు వారి ఇండ్లలో కానీ బయట ఎక్కడ నుండైనా కానీ ఆర్తితో స్మరించిన భక్తులను ఆపదల నుండి కాపాడటానికి, వారిని తగు విధంగా ప్రేరణ చేయటానికి తగు రూపాలలో దర్శనమిచ్చిన అనుభవాలు చూస్తాము. స్వామి సందర్భానుసారం ప్రత్యక్షంగానో పరోక్షంగానో స్వప్న రూపంలోనో భక్తుని చెంతకు చేరి వారికి మార్గదర్శనం చేసి రక్షిస్తున్నారు. ఇంట్లో స్వామి పటాన్ని పెట్టుకుని ప్రార్థించిన వారికి కూడా పలుకుతున్నారు. అమ్మయ్య సమాధి చెందిన తర్వాత ఎవరైనా భక్తులు తీర్థయాత్రలకు వెళ్తుంటే వారికి యాత్రలో ఏమైనా అసౌకర్యం కలిగినా, ఆసరా కావలసి వచ్చినా అమ్మా దర్గామాత, అమ్మా దర్గామాత అని పిలిస్తే అమ్మయ్య గారు వెంటనే వారి చెంతకు చేరి పలుకుతారని చాలాసార్లు చెప్పేవారు. దీనికనుగుణంగా ఈ విషయాన్ని రూఢి చేసే భక్తుల అనుభవాలు చాలా ఉన్నాయి. ఓ పర్యాయం కావలి రంగారావు గారు శ్రీ స్వామివారి సన్నిధిలో ఉండగా, ఒరే రంగా, మీ ఇంటి దొడ్డి తలుపు గడియ వేయకుండానే పడుకున్నారు. అక్కడుండే సైకిల్ ఎవరైనా తీసుకుపోయినా పోతారు కదా అని స్వామి అన్నారు. తెల్లవారి ఇంటికి వెళ్ళాక విచారిస్తే అది అక్షరాలా నిజమని తెలిసింది. లక్కిరెడ్డిపల్లె టీవీ స్టేషన్లో వెంకటరమణ అనే యువకుడు పనిచేసేవాడు. ఇతను తోటి ఉద్యోగస్తుల ద్వారా దర్గా స్వామిని గురించి తెలుసుకుని స్వామిని దర్శించాడు. తర్వాతి కాలంలో చాలా సంవత్సరాలు స్వామికి సన్నిహితంగా ఉండి గురు శుక్రవారాలలో ఆశ్రమంలో సేవ చేశాడు. దర్గాలలో గురువారం అభిషేకానికి క్రమం తప్పకుండా వచ్చేవాడు. అట్లానే శుక్రవారం అమ్మయ్య సమాధి మందిరంలో సేవ చేసుకున్నాడు. అతనికి మొదట్లో దేవుడంటే నమ్మకం ఉండేది కాదు. స్వామి దగ్గరకు వస్తున్న కొత్తల్లో ఒక గురువారం నాడు ఆయన భార్య ఆయనని ఇంట్లో దీపం పెట్టి వెళ్ళమన్నది. దీపంలో ఏమున్నదని దీపం పెట్టకుండా దర్గాలకి వెళ్ళారు. ఆయన అభిషేకానికి నీళ్లు అందిస్తున్నారు. స్వామి చికాకుగా, ఛ, అక్కడ పెట్టమంటే పెట్టలేదు కానీ ఇక్కడేదో అందిస్తాడట, పెడతాడట, దిక్కు దిగు ఇక్కడి నుండి అని అరుస్తున్నారు. వెంటనే ఆయనకి ఇంట్లో దీపం పెట్టకపోవటం గురించి స్వామి హెచ్చరిస్తున్నారని అర్థమైంది. ఒకరోజు ఇంట్లోనే క్యాలెండర్లో ఉన్న స్వామి ఫోటోకి నమస్కారం చేసి ముద్దు పెట్టుకున్నారు. తర్వాత దర్గాల దగ్గరికి వెళ్ళి గురువారం అభిషేకానికి నీళ్లు అందిస్తుంటే స్వామి ఆయనతో, ఇప్పుడే తాకి వచ్చావు, మళ్ళీ తాకద్దు అని ఆయన ఇంట్లో స్వామి పటానికి నమస్కారం చేసింది స్వామికి చెందినది అని ఈ హృదయగతమైంది.
సూర్యప్రకాష్ రావు గారు పాలకొల్లు ఆడమ్స్ ఇంజనీరింగ్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసేవారు. ఆయనకు ఒకరోజు రాత్రి విపరీతమైన మానసిక ఆందోళన, చికాకుగా ఉంది. ఎంతకు మనసు ప్రశాంతపడక, నిద్రపట్టక బాధపడుతున్నారు. తీవ్రమైన ఆ మానసిక కలవరంతోనే రాత్రి పన్నెండు గంటలు అయింది. వారి వద్ద సద్గురు దర్గాస్వామి వారి ఫోను నెంబరు ఉంది. వారికి ఫోన్ చేసి మాట్లాడాలనిపించింది. మళ్ళా వద్దనుకొని అలా కొద్దిసేపు ముందు వెనుకాడి రాత్రి పన్నెండు గంటలకు పైన ఫోన్ చేశారు. దర్గాస్వామి ఫోను ఎత్తి వారి వివరాలు అడిగి టైము ఎంత అని అడిగారు. వీరు చెప్పగా, ఈ టైములో నువ్వు ఫోను చేయాలా, నేనే నీ వద్దకు వస్తాను అన్నారు. మాట్లాడి ఫోను పెట్టేశాక అదేమి చిత్రమో వీరికి అసలు అంతకు ముందు అంత అశాంతిగా ఉన్నది కాస్త ఏమాత్రం లేకుండా హాయిగా ఆనందంగా నిద్రపోయారు. ఆ మరురోజు సూర్యప్రకాష్ రావు గారి విద్యార్థి ఒకరు అనుకోకుండా సాయి సన్నిధి గ్రంథం ఆయన ఇంటికి తీసుకువెళ్ళి ఇచ్చారు. వారు దాన్ని తెరవగానే స్థానము మీరున్న చోటు అన్న పేజీ తెరవబడడం, వారు దానిని చదివి నిన్న రాత్రి స్వామి నేనే నీ దగ్గరకు వస్తాను అంటే ఈ విధంగా పుస్తక రూపంలో వచ్చారని సంతోషపడ్డారు. హైదరాబాద్ రాజీవ్కు స్వామి ఒకసారి, నాయనా నేను నీ ఇంట్లో ఉన్నాను అని దృఢంగా అతని మనస్సుకు హత్తుకునేటట్లు చెప్పారు. అతనికి వివాహమైనాక మిద్దె కట్టుకున్నారు. పైనుండి క్రిందికి వచ్చే మెట్లకు రైలింగ్ ఇంకా చేయించలేదు. ఆ సమయంలో వారికి తొమ్మిది నెలల మగపిల్లవాడు ఉన్నాడు. ఆ ఒకరోజు ఆ పిల్లవాడు పా పా పాక్కుంటూ వెళ్ళి కొన్ని మెట్లు జారి సగం శరీరం మెట్ల మీద ఉండి క్రిందకు జారి ప్రమాదకరమైన స్థితి పరిస్థితిలో ఉన్నాడు. ఇంతలో రాజీవ్ పిల్లవాడిని వెతుక్కుంటూ వచ్చి అక్కున చేర్చుకున్నాడు. ఈ విపత్కర పరిస్థితిని నివారించింది స్వామేనని ఇతని దృఢ విశ్వాసం. ఈ రకంగా అతనికి స్వామి చెప్పిన మాట హృదయంలో బలపడింది. వారు మిద్దె కట్టుకున్నాక క్రింది భాగం అద్దెకు ఇచ్చేవారు. వారికి శాకాహారులకి మాత్రమే బాడుగకు ఇవ్వాలని భావన ఉండేది. ఒకసారి ఇల్లు ఖాళీ అయినాక రెండు నెలలైనా ఎవరూ బాడుగకు రాక మాంసాహారులకు ఇచ్చారు. రెండు సంవత్సరముల తర్వాత వారు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళారు. మరలా అద్దెవారి కోసం వెతుకుతున్న సమయంలో అతని అమ్మగారు బాడుగ భాగంలో మీ స్వామి ఫోటో పెట్టవచ్చు కదా, మంచి బాడుగవారు తొందరగా దొరుకుతారేమో అని యాదాలాపంగా అన్నారు. రాజీవ్ వారి తల్లిగారు చెప్పినట్లు చేశారు. చాలా తక్కువ సమయంలో ఒక మంచి కుటుంబం వారు ఇంట్లో అద్దెకు దిగారు. రాజీవ్ వారికి గురువు గారి ఫోటో చూపించి, ఈయన మా గురువు గారు, దీనిని ఇక్కడ నుండి కదిలించకండి, మీకు మేలు జరుగుతుంది అని చెప్పారు. తర్వాతి కాలంలో రెండు సంవత్సరములు ఉండాలనుకున్న వారు తొమ్మిది నెలల్లోనే కొత్త ఇల్లు కొనుక్కొని వెళ్ళారు. ఈ తొమ్మిది నెలల్లో ఆ అద్దెకి తీసుకున్న కుర్రవానికి ఈ కొత్త ఉద్యోగం వచ్చి జీతం బాగా పెరిగింది. ఇంట్లోకి చేరే ముందర అతని భార్య గర్భవతి. ఇంట్లో చేరినాక మగపిల్లవాడు పుట్టాడు. అతని తండ్రికి గుండె ఆపరేషన్ జరిగి ఆరోగ్యం పుంజుకున్నాడు. అద్దెకి చేరిన కొంతకాలం తరువాత అతని మామగారు ఇంటికి వచ్చి ఫోటోలో ఉన్న దర్గా స్వామి వారిని గుర్తుపట్టారు. ఆయన శాస్త్రీయ సంగీతం పాడే బాలార్క గారి బాబాయి. పరిచయ సంవాదంలో బాలార్క గారి బాబాయి గారు రాజీవ్తో పంచుకున్న అనుభవం. ఒకసారి స్వామి నెల్లూరులో ఉండగా ఆయన మొదటిసారి స్వామి దర్శనం చేసుకున్నారు. అప్పటికి ఆయన తండ్రి గారు కాలం చేశారు. స్వామి ఆయనను చూడగానే ఒక పాట చాలా మార్దవంగా పాడారు. అది విని ఆయన ఉద్వేగపడ్డారు. ఎందుకంటే ఆ పాట వారి తండ్రి గారు ఆయన చిన్నతనంలో నిద్రపుచ్చటానికి పాడేవారు. ఈ పాటను స్వామి యాదృచ్ఛికంగా పాడారా? బెంగుళూరు నివాసి నరేంద్ర గారు ఆశ్రమంలో జరిగే అన్ని వైదిక కార్యక్రమాలకు బ్రహ్మ బ్రహ్మగా వ్యవహరిస్తారు. ఈయన నవీన అలంకార శాస్త్రము, న్యాయశాస్త్రాలలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. కృష్ణ యజుర్వేద సంహిత స్మార్తం అధ్యయనం చేశారు. పంతొమ్మిది వందల డెబ్బైవ దశకం నుండి వారి తల్లిదండ్రులు ఆశ్రమానికి వచ్చేవారు. నరేంద్ర గారి తల్లిదండ్రులు పేర్లు నరసింహులు, నాగమనమ్మ గారు. నరేంద్ర గారు ఒక పర్యాయం ఆశ్రమంలో ఉండగా స్వామి దర్గాలో ఓ ఒక స్విచ్ వేసి రమ్మన్నారు. దర్గాలో ఒక పది లైట్లు పైన ఉంటాయి. దర్గా పక్కన ఉన్న చేతి పంపుకి ఒక మోటారు అమర్చి ఉంటుంది. ఇవన్నీ కలుపుకొని దర్గాలో ఉన్న స్విచ్ బోర్డులో పదిహేను ఇరవై స్విచ్లు ఉంటాయి. నరేంద్ర దర్గాలోకి వెళ్ళినాక స్వామి ఖచ్చితంగా ఏ స్విచ్లు వేయమన్నారో గుర్తులేక అన్ని స్విచ్లు వేసి వచ్చాడు. ఆశ్రమంలో వచ్చినాక స్వామి, ఏమి స్వాములు ఒక స్విచ్ వేసి రమ్మంటే అన్ని స్విచ్లు వేసి వచ్చారు అని అడిగారు. ఈ అనుభవం గుర్తు చేసుకుని నరేంద్ర గారు, స్వామి దర్గాలోకి రాలేదు కదా, నేను అన్ని స్విచ్లు వేసిన సంగతి ఆయనకి ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోయారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక పర్యాయం నరేంద్ర తల్లిదండ్రులతో ఆశ్రమానికి వెళ్ళారు. అప్పటికి నరేంద్రకు పంతొమ్మిది సంవత్సరాలు ఉండేవి. ఆ సమయానికి దర్గా నుండి రామాపురానికి రోడ్డు లేదు. ఆశ్రమం నుండి నీలకంఠరావుపేట మీదుగా మెయిన్ రోడ్డుకి వెళ్ళి అక్కడ నుండి రామాపురానికి వెళ్ళవలసి వచ్చేది. ఇది ఆరు ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంటుంది. నరేంద్ర తండ్రి గారికి ఊపిరితిత్తుల సమస్య వలన కొన్ని సందర్భాలలో శ్వాస సరిగ్గా ఆడేది కాదు. దానికి మందు వాడవలసి వచ్చేది. ఆశ్రమానికి వెళ్ళినాక నరసింహులు గారికి శ్వాస సమస్య వచ్చి నరేంద్ర మందు తీసుకురావలసిన పరిస్థితి ఏర్పడింది. ఆశ్రమం బయటకు వచ్చి కొద్ది దూరం నడిచినాక నరేంద్రకు ఒక వ్యక్తి సైకిల్ మీద తా తటస్థపడి ఆయనను విచారించి రామాపురం తీసుకుపోయినాడు. కావలసిన మందు కొన్నాక తిరిగి ఆశ్రమానికి తీసుకువచ్చి దించాడు. ఆశ్రమంలోనికి వెళ్ళాక స్వామి, ఏం నాయనా, సైకిల్లో తీసుకుపోయినారా అని అడిగారు. ఈ సంఘటన జరిగిన చాలా సంవత్సరాలకు గాని నరేంద్రకు ఆ సమయానికి ఆ వ్యక్తి ఎందుకు వచ్చాడో ఆయన అడగకుండానే విచారించి రామాపురానికి ఎందుకు తీసుకువెళ్ళాడు, స్వామి అంత నిర్ధారణంగా సైకిల్లో వచ్చి తీసుకువెళ్ళారా అని ఎలా అడిగా ఎలా అడిగారు అనేది స్ఫురించలేదు.